ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవానికి వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉంటుండగా నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథము పదహారు అధ్యాయము మూడో వచనము. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఈ వాక్యాన్ని మనము గమనించినట్లయితే నీ పనుల భారము యెహోవా మీద నుంచుము. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకంలో మనము చూసినట్లయితే ఏదో ఒక భారము చేత నలిగిపోతూ ఉన్నారు, ఏదో ఒక భారము చేత కృంగిపోతూ ఉన్నారు. అయితే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నువ్వు ఈ ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఏ భారముతో నలిగిపోతా ఉన్నావు, ఏ భారముతో కుమిలిపోతా ఉన్నాం, ఏ భారముతో మనము దిగులు చెందుతూ ఉన్నాం, అయితే ఆ భారమునంతటిని కూడా ఎవరికి అప్పచెప్పాలి అంటే దేవుడైన యెహోవాకి అప్పచెప్పాలి. ఎందుకు ఆయన మనకి సహాయము చేయగలడు, ఎందుకు మన ఉద్దేశములు ఆయన సఫలపరచగలడు అంటే భూమి ఆకాశములను సృజించినటువంటి వ్యక్తి, సర్వ సృష్టికి అధిపతి, సర్వ శక్తి కలిగినటువంటి దేవుడు. కాబట్టి నీకున్నటువంటి పనులు నీకు భారముగా అనిపిస్తూ ఉంటాయి, నాకున్నటువంటి పనులు నాకు భారముగా అనిపిస్తూ ఉంటాయి. అయితే ఎప్పుడైతే ఆ భారాన్ని దేవుని మీద పెట్టామో దేవుడు మనకి సహాయము చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఏ ఉద్దేశములు సఫలము కాక సతమతమైపోతూ ఉన్నాం, ఏ ఏ ఉద్దేశములు మనము ఆ ఉద్దేశములు మనము నలిగిపోతూ ఉన్నాం, ఇబ్బంది పడుతూ ఉన్నాం, ఆలోచన చేస్తూ ఉన్నాం, చింతిస్తూ ఉన్నాం. వాటన్నింటినీ కూడా ఎవరికి అప్పగించాలి అంటే మన దేవుడైన యెహోవాకి అప్పగించాలి. ఎందుకు? ఆయన సర్వశక్తివంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి ఎప్పుడైతే మన యొక్క పనుల భారాన్ని ఆయనకి అప్పగించామో ఆయన మన జీవితంలో మన ఉద్దేశములను ఆయన సఫలపరిచేవాడిగా ఉంటాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ సమయంలో ఈ మాటలు వింటున్నావో నాకు తెలియదు కానీ, ఎలాంటి పరిస్థితిలో ఈ మాటలు వింటున్నావో తెలియదు కానీ, ఒకవేళ ఈ మాటలు నీవు వింటున్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవు నీ పనుల భారము, నీ పనుల భారం ఏంటి? నీ భారం ఈరోజు అయ్యో నా వ్యాపారం ఏంటి అన, నా ఆత్మీయ జీవితం ఏంటి అన, నా ఉద్యోగం ఏంటి అన, నా భవిష్యత్తు ఏంటి అన, ఆలోచన చేస్తూ ఉంటుంటే, నీ పనుల భారాన్ని బట్టి నువ్వు నలిగిపోతున్నట్లయితే, నీ పనుల భారాన్ని బట్టి నువ్వు కృంగిపోతున్నట్లయితే, ఆ భారాన్ని తీసుకొచ్చి దేవుని పాదాల చెంత ఉంచి ఉంచినట్లయితే దేవుడు మనకి సహాయము చేస్తాడు. ఉద్దేశములను ఆయన సఫలపరచు దేవుడు. ఈరోజు నీ జీవితం పట్ల నీ ఉద్దేశం ఏంటి? నీ ఉద్యోగం పట్ల నీ ఉద్దేశం ఏంటి? నువ్వు చేసే పనుల పట్ల నీ ఉద్దేశం ఏంటి? సఫలము కాక నిరాశ నీడలో నీవు ఉన్నట్లయితే ఈ సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీ ఉద్దేశములను సఫలమగును. మన ఉద్దేశాల్ని ఆయన సఫలపరిచేటువంటి దేవుడు, మన ఉద్దేశాల్ని ఆయన స్థిరపరిచేటువంటి దేవుడు. అయితే నీవు నేను ఏం చేయాలి అంటే, మనకున్నటువంటి ఆ పనుల భారాన్ని తీసుకొచ్చి దేవుని సన్నిధిలో మనం ఉంచాలి, దేవుని పాదాల చెంత మనం ఉంచాలి. ఎప్పుడైతే వాటిని ఆయన యొద్ద ఉంచామో ఆయనే మనకి సహాయము చేస్తాడు. ఆయన మన పట్ల ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాడు, ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. అయ్యో నా సమయము వృధా అయిపోతుందని బాధపడుతున్నవేమో, వయసు అయిపోతుందని బాధపడుతూ ఉన్నవేమో, కాలం పరిగెడుతుందని చింతిస్తూ ఉన్నవేమో, దిగులు చెందకు. ఈ మాటలున్నా నీవు నేను మన యొక్క పనుల భారాన్ని దేవుని పాదాల చెంత ఉంచుదాం. ఆయనే మనకి సహాయము చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.